ఇప్పుడు మీరు టిల్లు తీసుకున్నా, టిల్లు స్క్వేర్ తీసుకున్నా కూడా, ఇప్పుడు తెలుసు కదా తీసుకున్నా కూడా, విశ్వ గారు ఇప్పుడు ఆయన నన్ను నమ్మి he said that, sir మీకు ఆ కథ నచ్చింది, కొత్త first time director, okay, but మీకు నచ్చింది, మీరు you go ahead and you make the film అని చెప్పారు. అలాంటప్పుడు నాకు చాలా రెస్పాన్సిబిలిటీ ఉంటుందండి నాకు. సో ఇప్పుడు నేను ఇన్వాల్వ్ అయ్యాను అంటే నాకు ఎవరు కథలు చెప్పలేదు, నా కోసం ఎవరు కథలు రాయలేదు. నేను నేర్చుకోవాల్సి వచ్చింది, సినిమా ఎలా తీయాలో నేను నేర్చుకోవాల్సి వచ్చింది. నాకు నాకు వేరే ఆప్షన్ లేక నేను నేర్చుకోవాల్సి వచ్చింది. లెన్సింగ్ అంటే ఏంటి, కెమెరా అంటే ఏంటి, లైటింగ్ ఏంటి, ప్యాటర్న్స్ ఏంటి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంటే ఏంటి, ఇవన్నీ నేను నేర్చుకోవాల్సి వచ్చింది. అండ్ అది కూడా మళ్ళీ ఏ ఫిల్మ్ స్కూల్కి వెళ్ళి కాదు, ఆన్ సెట్. నువ్వు తెలిసి తీసావా తెలియకుండా తీసావా సినిమా అంటే నేను తెలుసుకుంటూ తీసా అని చెప్తాను. నేను తప్పులు చేసి, వేస్టేజ్ చేసి, ఫుటేజ్ వేస్ట్ చేసి, ఆ పది రోజులు వేస్ట్ షూట్ చేసి, ఓ ఇది ఇట్లా కాదు అని చెప్పి మళ్ళీ త్రివిక్రమ్ గారితో కూర్చుంటే ఆయన దగ్గర నుంచి కాస్త నేర్చుకుని, సో నేను నేర్చుకోవాల్సి వచ్చింది సార్. అండ్ ఇప్పుడు నా ప్రొడ్యూసర్ నన్ను నమ్మి సినిమా తీస్తున్నప్పుడు నేను హండ్రెడ్ పర్సెంట్ దానికి న్యాయం చేయాలండి సార్. ఆల్రెడీ నేను ఒక చాలా రాకీ బోట్లో ఉన్నాను సార్. ఎందుకంటే ఇప్పుడు నేను ఇన్వాల్వ్ అయ్యాను అంటారు కదా సినిమాలో, మేము పచ్చి నిజం చెప్తాను మీకు. సినిమా ఆడింది అనుకోండి sir, great job, great direction, great production, great music, great cinematography, great అంతా గ్రేట్, గ్రేట్ యాక్టింగ్, గ్రేట్, నేను కూడా గ్రేట్, ఓకే. అది పోయింది అనుకోండి, నువ్వు ఇన్వాల్వ్ అయ్యావు, నీ వల్ల పోయింది అంటారు.
వేలు పెట్టావు.
నేను దానికి తెగించి ఉన్నాను ఇక్కడ నేను. అంటే హిట్ అయితే అందరికీ క్రెడిట్ సార్, పోతే నేను అక్కడికే బ్లేమ్ అండి. నేను దానికి తెగించి ఉన్నాను నేను ఇక్కడ. సో నేను ఇన్వాల్వ్ అవ్వకుండా సినిమా చేయాలనేది నా కల అండి నాది అది. ఓకే, నాకు ఆశగా ఉంది. జస్ట్ నాకు ఫోర్ కార్ ఎక్కి షూటింగ్ పోయినామా, మంచిగా బట్టలు వేసుకున్నామా, నుంచున్నామా, డైలాగ్ చెప్పినాం, వావ్ సార్ బ్యూటిఫుల్ టేక్ అంటే చలో క్యారవాన్లోకి వెళ్ళిపోయాం.
Only actor.
Only acting చేయాలని నాకు ఉందండి. నేను ఒకసారి రానాతో అన్నా కూడా, నాకు అట్లా ఉంటే బాగుండు అనిపిస్తుంది బ్రో నాకు వేరే హీరోలాగా అంటే, రానా అన్నాడు, వాళ్ళకి ఇట్లా అనిపిస్తుందిరా, వాని పని బాగుంది, వాడు కదా వాడు రాసుకుని వాడు చిల్ అవుతున్నాడు లైఫ్లో అని. So the grass is always greener on the other side sir, but the water bill to keep the grass green is also very high.